I'm waiting sir cabin.
Hi
hi.
పాపా పాపా, ఏంటి నువ్వు ఇంత అందంగా ఉన్నావు అసలు?
నువ్వు ఇంత కరువులో ఉన్నావు అని నాకు తెలియదు.
అవునా?
నీకు గుడ్డు తెలుసా? అదే తినే గుడ్డు.
తెలుసు.
నువ్వు గుడ్డు లోపల చందమామలో ఉన్నావు తెలుసా?
Thank you.
అసలు ఫస్ట్ టైం తెలుసా గుడ్డు నవ్వుతుందని కూడా తెలియదు. సీరియస్గా నాకు నువ్వు ముందే పరిచయం అయి ఉంటే బాగుండేది తెలుసా.
ఓకే.
నా బ్యాడ్ లక్.
ఏమైంది?
మొన్ననే అపార్ట్మెంట్ తీసుకున్నా, నువ్వు ముందే పరిచయం అయి ఉంటే నీ సొట్ట బుగ్గల్లోనే సెటిల్ అయిపోయేటోడిని.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
ఓహ్!
సీరియస్గా మస్తున్నాయి తెలుసా, చాలా మంది అమ్మాయిలకు ఉండవు ఈ సొట్ట బుగ్గలు.
ఓకే. స్పెషల్.
స్పెషల్. పక్కా నీది వైజాగే అయి ఉంటుంది, వైజాగ్ లేకపోతే ఆంధ్ర సైడ్ సంథింగ్ కదా.
Yes, I'm from Vizag.
వైజాగా? చూసినావు ఎట్లా చెప్పినా? గెస్ చేయి.
ఎట్లా చెప్పిండ్రు?
నార్మల్గా సొట్ట బుగ్గలు ఉన్న అందమైన అమ్మాయిలు వైజాగ్ నుంచే ఉంటారు.
ఓహ్! అవునా?
నిజం తెలుసా? నీ వైజాగ్లో బీచ్ నేనే పెట్టించాను తెలుసా?
ఓకే.
నోరు లంగా మాటలు మాట్లాడకు.
అవునా?
ఎస్, వైజాగ్లో ఇగో ఇక్కడ ఈ తెలంగాణలో మా హైదరాబాద్లో అమ్మాయిలు బాగుండరు, అందుకే ఇక్కడ వీళ్ళకి ఈ మొహాలకి ఇది ఎక్కువ లేని మూసి పెట్టించిన.
హ్మ్. హ్మ్.
కానీ మీ వైజాగ్లో నీలాంటి కత్తిలాంటి అమ్మాయిలు ఉంటారుగా, అందుకే సముద్రం పెట్టించా.
కొంగే బంగారం పొంగే సింగారం చూసై నవాలకం.
Wow! Thank you.
నీ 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 పేరేంటి?
Shanti Priya.
శాంతి. బా పేరులోనే ఉంది శాంతి. నిన్ను చూస్తుంటే కూడా నాకు అదే వస్తుంది.
చెప్పు.
శాంతి,
ఆ!
నిజంగా నిన్ను చూస్తుంటే ఆమ్లెట్ చేసుకుని తినాలనిపిస్తుంది నాకు.
ఎందుకు? నువ్వు వంటోడివా?
వంటోడే.
అయిందా? బాగైందా?
ఇంకో నీలాగా ఆన్లైన్లో అమ్మాయిలు ఉంటారు కదా, అందమైన అమ్మాయిలు అందరిని అడుగుతాగా నేను కలుస్తారా అని. కొంతమంది కలుస్తారంటారు కానీ కలవరు, అందుకే వాళ్ళ మీద చేతబడులు చేస్తుంటా.
హ్మ్.
నువ్వు కలుస్తావా?
ఆహా!
కలవా? అయితే ఓకే, రెడీ చేసుకుంటా నిమ్మకాయలు మరి.
మీ అంత ఎదవలు నేను చూడలేదురా.
ఇంకా శాంతి ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఖాళీ.
మీ ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తారు? మంచిగా
ఇప్పుడే ఉప్మా చేసా, అందరూ తాగి పడుకున్నారు.
తాగిర్రా?
తాగడమేంది?
అంటే ఉప్మా గట్టిగా రాలేదు, అలా వచ్చిందనమాట పలుచగా.
ఓ అమ్మో, డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అయితే నువ్వు. అమ్మో, నీ ఉప్మా స్మెల్ నాకు ఇక్కడ దాకా వస్తుంది, దగ్గొస్తుంది. నీ వాయిస్ భలే ఉంది శాంతి, నిజంగా.
రేయ్.
Thank you.
ఇంకా
ఏదైనా పాట పాడు.
నేనా? సరే, నువ్వు డ్యాన్స్ చేస్తా అంటే పాడతా.
Okay.
Okay done. చలో తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం, ఏ తాగుదాం తాగి ఊగుదాం.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
మస్తు వేస్తున్నావు dance.
Thank you, thank you.
అసలు డ్యాన్స్ అనేది నువ్వు వేసిన తర్వాతనే పుట్టింది అనుకుంటా.
నీ అమ్మ జఫనా కొడుకా.
అయినా ఇంతసేపు నువ్వు బయట ఏం చేస్తున్నావు? ఫ్రిడ్జ్ లోపలికి పోయి కూసోపో.
ఎందుకు?
నువ్వు ఐస్ క్రీమ్ కదా, కరిగిపోతావు ఎక్కువసేపు బయట ఉంటే.
నీ జంట కోరే సాయంత్రము, నా ఒంటి పేరే సౌకర్యము.
నీ డ్రెస్ బాగుందిగా,
అవునా? Thank you.
చూపించవచ్చు కదా ఒకసారి నీ డ్రెస్. చాలా బ్యూటిఫుల్ ఉంది. Wow,
Thank you.
Crazy. Leopard డ్రెస్సా? Leopards నీకు తెలుసా? నీకు లెపార్డ్స్ గురించి తెలుసా? లెపార్డ్స్ ఓన్లీ చెట్లలో ఉంటాయంట.
Okay, అవునా?
యా, అందుకే మన ఇద్దరం కలిసి ఫారెస్ట్కి వెళ్ళిపోదాం.
యమగున్న ఇతగాడే బతికుంటే జతగాడు, చలి చుక్కల గిలిగింతకు పులకింతలు నిన్ను పిలిచెలే.
సీరియస్గా నువ్వు మ్యాన్షన్ హౌస్ బాటిల్ లాగా ఉన్నావు తెలుసా? లప్ప లప్ప తాగేయాలనుంది నిన్ను పట్టుకొని.
సంకురాత్రి రయ్య.
ఇదో రకం స్వయంవరం త్రియంబక.
అవును, నువ్వు పార్ట్ టైం కింద అప్పుడప్పుడు బీరువాలకి కూర్చుంటావా?
లేదే.
మరి ఎందుకు నీ బీరువా పైన నీ ఫోటో ఉంది?
నీ జంట కోరే సాయంత్రము, నా ఒంటి
నిజంగా సేమ్ నువ్వు ఉన్నట్టే ఉంది తెలుసా. టెడ్డీ బేర్లా ఉన్నావు.
Thank you.
Teddy బేర్లా ఉన్నావు కానీ మంచి లెపార్డ్ డ్రెస్ వేసుకున్నావు.
అదే స్పెషల్.
నీకు చెవుకెందుకు నన్ను తగిలించుకున్నావు?
ఓ స్టారా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కొడతారులే బయట జనాలు.
శాంతి, నీ instagram ID ఏంటి?
Fab Priya 5.
Fab FAB.
Yes.
Fab Priya 5. Okay okay, నేను యాడ్ చేసుకుంటా శాంతి.
ఓకే.
వైజాగ్ వచ్చినప్పుడు కలుస్తావా మరి?
రండి కలుద్దాం.
నేను నిజంగా వైజాగ్ వచ్చినప్పుడు కలిస్తే నీకు గిఫ్ట్ ఏంటో తెలుసా?
అవునా, ఏంటది?
నువ్వు హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను కలుస్తా.
అదిగో ఆకాశం తారా సఖితో సావాసం.
నాతో నేను నీతో నేను నీవంటే నేనురా, ఎంత ఎంత నచ్చేస్తున్నావు ఏమని
ఫస్ట్ టైం తెలుసా చిరుతపులి పాట పాడుతుంటే వింటాం.
మన ఇద్దరి కసి ముద్దుల రసమద్దుల విందే.
తాగుదాం తాగి ఊగుదాం. నేను కూడా ఆర్టిస్టే తెలుసా.
ఎస్.
ఇదివరకు చాలా బొమ్మలు గీసిన, మస్తు మస్తు బొమ్మలు గీసిన. అరే నవ్వుతుంది నీకు. నీకు టైటానిక్ సినిమా చూసినావా?
చూసా.
టైటానిక్ సినిమాలో లియోనార్డో డికాప్రియో గీసింది ఏందనుకున్నావు? అది నేను గీసిన బొమ్మే.
అబ్బా! అవునా?
అందుకే టైటానిక్ మునిగిపోయింది.
ఇది కరెక్ట్. instagram లో మీరు పింక్ చేయండి.
అయ్యో, instagram, స్నాప్చాట్, ఫేస్బుక్, ఇంకా ట్విట్టర్ ఏది ఉంటే అది అన్నింట్లో పింగ్ చేస్తా.
అవునా? ఓకే.
చలో మరి జాగ్రత్త.
యా.
ఓకే, మా అత్తయ్య మామయ్య వాళ్ళు అడిగినట్టు చెప్పు.
అవును.
నీతో సాయంత్రం ఎంతో.